యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మంగళవారం మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి జయంతి ఘనంగా నిర్వహించారు. చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు కికూరి చిన్నకృష్ణారెడ్డి తదితరులు పాల్గొని వైఎస్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. పలువురు చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు, వైఎస్ అభిమానులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు చిన్న కృష్ణారెడ్డి మాట్లాడుతూ పేదల పక్షపాతి రాజశేఖర్ రెడ్డిని ఆదర్శంగా తీసుకుని పేదలకు సేవ చేయాలని యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ముందుకెళ్తుందని అన్నారు. ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి అందించిన సేవలు ఎనలేనివని, పేద మధ్యతరగతి వారికి చిరకాలం గుర్తుండిపోయే వ్యక్తి రాజశేఖర్ రెడ్డి అని అన్నారు. కార్యక్రమంలో చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు శానంపూడి రఘురామిరెడ్డి, వెంకట సత్యనారాయణ రెడ్డి, తిరుమలశెట్టి లక్ష్మారెడ్డి, దాకా అంకిరెడ్డి, సిహెచ్ విజయభాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి 76వ జయంతి సందర్భంగా మా యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వారు ఒక పేదలకి ఉచితంగా దుప్పట్లను ఇక అల్పాహారం ఏర్పాటు చేశారు. కావున ఈరోజు ఏదైనా కూడా ఒక కార్యక్రమం చేయాలంటే ఒక నాయకుడిని ఆధారంగా తీసుకొని ఆయన చేసిన సేవలను చూసుకొని మనం కూడా 10 మందికి సేవ చేయాలనే సదుద్దేశంతో మా charitable trust Yogi Vemareddy charitable trust తరఫున ఈరోజు పేదలకు దుప్పట్లు, ఈ ఒక తినే ఆహారం ఏర్పాటు చేశాము. కాబట్టి కూడా ప్రతి ఒక్కరు కూడా
ఈ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఉమ్మడి రాష్ట్రాల ముఖ్యమంత్రి అయ్యుండి ఆంధ్రప్రదేశ్ని పరుగులు పెట్టించిన సీఎంగా అయ్యి ఈరోజు ఆయన జయంతి సందర్భంగా యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరఫున పేదలకి అన్నదానము ప్లస్ దుప్పట్లు చలికాలం కప్పుకోవటానికని ఆయన పేరు మీద మా ట్రస్ట్ ద్వారా నిస్వార్థంగా పంపిణీ జరిగినది.
కార్డు ఉంటేనే లేదు లేదు.